కే రాంప్ ఈవెంట్లో విజయ్ దేవరకొండపై పరోక్ష వ్యాఖ్యలు చేసి తర్వాత క్షమాపణలు చెప్పిన బండ్ల గణేష్ కు ఎస్కేఎన్ మళ్లీ కౌంటర్ ఇచ్చాడు. కొంతమంది విజయ్ దేవరకొండను కామెంట్ చేస్తున్నారు. బోన్లో ఉన్నా కూడా సింహమే. ఒకసారి పోస్టర్ పడితే the Vijay Devarakonda ఏంటో తెలుస్తుంది అంటూ ఎస్కేఎన్ చెప్పాడు. ఒక్కసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండోసారి కొడితే లక్ అంటారు, మూడోసారి కొడితే అది ఇండస్ట్రీ షేక్ అని పిలుస్తారు. విజయ్ దేవరకొండ లైనప్ నాకు తెలుసు అంటూ బండ్ల వ్యాఖ్యలకు కౌంటర్ పేల్చాడు ఎస్కేఎన్. ఇటీవల కాలంలో సినీ సెలబ్రిటీలు స్టేజీ మీద ఏం మాట్లాడుతున్నారో వాళ్లకే అర్థం కావడం లేదు. ఈవెంట్ కి గెస్టులుగా హాజరైన నోటికొచ్చినట్లుగా మాట్లాడేసి కాంట్రవర్సీలకు ఛాన్స్ ఇస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్, బండ్ల గణేష్, కె ర్యాంప్ నిర్మాత రాజేష్ దండ తదితరులు ఇటీవల స్టేజీలపై నోటికొచ్చినట్లు మాట్లాడేసి వార్తల్లో నిలిచారు. అయితే ఆ తర్వాత తప్పు తెలుసుకుని సంజాయిషీ ఇచ్చుకున్నా జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో బండ్ల గణేష్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్ కి హాజరైన ఆయన సినిమా మాఫియా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గురించి చులకనగా మాట్లాడారు. దీంతో ఆయనకు బన్నీ వాసు స్టేజీ మీదే కౌంటర్ ఇవ్వడంతో మనస్తాపం చెందిన బండ్ల గణేష్ మిత్రమండలి సినిమా విషయంలో బన్నీ వాసుని ట్రోల్ చేశాడు. కొద్ది రోజులకి కే ర్యాంప్ సక్సెస్ మీట్ కి హాజరైన ఆయన కొందరు ఒకట్రెండు హిట్లు వస్తే లూసు ఫ్యాంట్లు, కళ్లజోడు, వెరైటీ చెప్పులు వేసుకుని వాట్సాప్ అంటూ ఓవరాక్షన్ చేస్తుంటారంటూ విజయ్ దేవరకొండని టార్గెట్ చేశాడు. దీంతో బండ్ల గణేష్ పై విజయ్ ఫ్యాన్స్ విరుచుకుపడ్డారు. దీంతో నాలుక్కరుచుకున్న ఆయన తాను ఎవరినీ ఉద్దేశించి మాట్లాడలేదని వివరణ ఇచ్చినా అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. అయితే తాజాగా బండ్ల గణేష్ కామెంట్స్ కి నిర్మాత ఎస్కేఎన్ కౌంటర్ ఇచ్చారు. రష్మిక లీడ్ రోల్లో రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన the girl friend cinema success meet కి విజయ్ దేవరకొండ చీఫ్ గెస్ట్ గా హాజరై మాట్లాడాడు. అదే ఈవెంట్ కి హాజరైన ఎస్కేఎన్ మాట్లాడుతూ, రాజు అప్పుడప్పుడు కనిపించకపోవచ్చు, కానీ ప్రిన్స్ ప్రిన్సే. సింహం అడవిలో ఉన్న బోనులో ఉన్న సింహం సింహమే. విజయ్ని టార్గెట్ చేసి విమర్శలు చేసేవాళ్లకి చెబుతున్నా, విజయ్ పడే కష్టమేంటో నాకు తెలుసు. ఆయన లైనప్ ఏంటో తెలుసు. ఒక 6 నుంచి 9 నెలల్లో బాక్సాఫీస్ ని షేక్ చేసి పారేస్తాడు. ఒక్కసారి పోస్టర్ విడుదలైన తర్వాత the Vijay Devarakonda అని పడితే అప్పుడు తెలుస్తుంది అసలైన మేటర్. ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండోసారి కొడితే ఫేక్ అంటారు, మూడోసారి కొడితే దాన్ని ఇండస్ట్రీ షేక్ అంటారు అంటూ విజయ్ని ఆకాశానికెత్తేశారు.
అయితే ఈ మాటల ద్వారా ఎస్కేఎన్ బండ్ల గణేష్ ని టార్గెట్ చేసినట్లే అనిపిస్తోంది. కే ర్యాంప్ ఈవెంట్లో బండ్లన్న కామెంట్స్ కి ఆయన కౌంటర్ ఇచ్చినట్లుగా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం ఇదే బండ్ల గణేష్ పై ఎస్కేఎన్ ప్రశంసలు కురిపించాడు. తెలుసు కదా, సక్సెస్ మీట్ కి ఇద్దరూ కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్కేఎన్ మాట్లాడుతూ బండ్ల గణేష్ కు సినిమాల నిర్మాణానికి దూరంగా ఉండటం ఇండస్ట్రీకి ప్రమాదకరమని, ఒక మేధావి మౌనంగా ఉంటే దేశానికి ఎంత నష్టమో, బండ్ల గణేష్ లాంటి నిర్మాత సినిమాలు తీయకుండా ఉంటే ఇండస్ట్రీకి అంతే నష్టం అని తెగ పొడిగేశారు. దీంతో నెటిజన్లు అప్పటి మాటల్ని టార్గెట్ చేసి మొన్నే కదా అంత పొగిడావ్, ఇప్పుడు విజయ్ దేవరకొండ మెప్పు కోసం బండ్ల గణేష్ ని టార్గెట్ చేశావా అంటూ ఎస్కేఎన్ పై విరుచుకుపడుతున్నారు. విజయ్ విషయంలో బండ్ల గణేష్ క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా ఇలా మాట్లాడటం సరికాదని, మానిపోయిన గాయాన్ని ఎస్కేఎన్ మళ్లీ రేపుతున్నాడని పలువురు అభిప్రాయపడుతున్నారు.